Welcome to our channel. August 8 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మూతలేని ఆహార పదార్థాలను తినకండి, అది మిమ్మల్ని అనారోగ్యం పాలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితుల పెరుగుదల మీకు తప్పకుండా కనిపిస్తుంది. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గర సమస్యలు సృష్టించవచ్చు. ఎంతో జాగ్రత్తను చూపే మరియు అర్థం చేసుకునే స్నేహితుని కలుస్తారు. మీకంటే పెద్దవారు, సీనియర్లు అలసుగా తీసుకోకండి. కొన్ని అనివార్య కార్యం వల్ల కార్యాలయంలో మీకు విచారానికి గురి అవుతారు. దాని గురించి ఆలోచించి సమయం వృధా చేస్తారు. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమని మీరు అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్ళనేది జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటనని ఈరోజు తెలుసుకుంటారు. ఆరోగ్యంగా ఉండడానికి వెండి పాత్ర నుంచి నీటి త్రాగండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈ రోజున యోగా, ధ్యానము మిమ్మల్ని మంచి రూపులోకి, మానసికంగా ఫిట్గా ఉంచుతాయి. ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండదు. ఇందువల్ల ధనాన్ని మీరు పొదుపు చేయలేరు. కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి గాను మీ తీవ్రమైన దురస్తనాన్ని అదుపు చేసుకోండి. అలాగే కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని ఘోర తప్పిదాలను చేసేలాగా చేయగలదని గ్రహించండి. ప్రేమిక జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఈ రాశి గల చిన్న వ్యాపారస్తులు రోజు నష్టాలను చూస్తారు. అయినప్పటికీ మీరు విచారం చేసిన పని లేదు. మీరు కష్టపడి సరైన పద్ధతిలో ప్రయత్నిస్తే తప్పకుండా విజయం, మంచి ఫలితాలు పొందుతారు. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువుల కింద పడిపోవటం వల్ల చూస్తారు. ఇది మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. ప్రేమ, ముద్దులు, కౌగలింతలు, ఇంకెన్నో సరదాలు ఈ రోజంతా మీ బెటర్ హాఫ్తో కలిసి చెప్పలేనంత ఆనందంగా ఉంటారు. మంచి ఆర్థిక జీవితం కోసం పూల కుండల్లో ఆకుపచ్చ రాళ్ళు ఉంచండి. ఆకుపచ్చ సీసాల్లో మొక్కల్లో ఉంచండి. మీ బాత్రూంలో ఆకుపచ్చ టైల్స్ను కూడా ఉంచండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. మీ చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడుగుతారు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకుని ఇవ్వండి. లేనిచో నష్టం చూస్తారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు దాని గురించి జాగ్రత్త తీసుకుంటారని ఆలోచించండి. వారితో చెప్పుకున్న సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. అద్భుతం రోజున ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేతితో తీసేటట్లుగా మాయమవుతాయి. ఇతర దేశాల్లో వృత్తిపరమైనటువంటి విషయాల్లో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. మిథున రాశి జాతకులకు తగులుగా మారి తత్వాన్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే అది మీ బంధుత్వాలను శాశ్వతంగా నాశనం చేసేస్తుంది. విశాల దృక్పథం పెంచుకోవటం, ఎవరిపైన వైరాన్ని తొలగించుకోవడం ద్వారా మీరు దీనిని అధిగమిస్తారు. పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రులు సహాయం వస్తారు. భౌతిక ఉనికిని ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. మీ పై అధికారులు గమనించేలోగా మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి. మీ కొరకు సమయాన్ని ఎలా వాడతారో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మునులను, ఋషులను గౌరవించడం మరియు ఆహారం కల్పించడం ఆరోగ్యానికి ఎంతో ప్రయత్నంగా ఉంటుంది.
కర్కాటక రాశి వారు అందమైన సున్నితపు కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు వల్లే మీ ఆశ వికసిస్తుంది. జీవితంలో చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. మీ రొమాంటిక్ అభిప్రాయ భేదాలు బయటకు తెప్పకండి, గాలిలో ప్రయాణించనివ్వకండి. ఈరోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడని రివార్డులు తెస్తుంది. కుటుంబంలో మీకంటే చిన్నవారితో ఈరోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు. రోజంతా వాడి వేడి వాదల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. శనగలు ఆవులకు ఇవ్వండి మరియు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీకు ఆడుకోవటం, ఆనందించడం మూడు గుర్తులోకి వస్తాయి. ఇప్పటిదాకా అవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో, ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు. వయసు మీరిన ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. పనిలో వస్తున్న మార్పులు మీకు ప్రయోజనం అవుతాయి. ఈరోజు మీరు జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. వారి యొక్క అనారోగ్యం కారణంగా ఆ పని చేయలేరు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు ఎంతగానో ఆనందపడతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి ఒక తెల్లని థ్రెడ్లో ఏకముఖ రుద్రాక్షను వేసుకోండి. కన్యారాశి వారు. కన్యారాశి వారికి శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శాంతియుత వాతావరణం కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణం ఆక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈరోజు ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలయికతో ముగుస్తుంది. ఈరోజు కొత్త భాగస్వామితో ప్రమాణపూర్వకమైన అనుకున్న సమయంలో పని పూర్తి చేయడం మంచిది. దీనివల్ల రోజు చివరిలో మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఇటీవల జీవితం ఎంత కష్టతరం గడుస్తుందో ఈ రోజు మాత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనంద పంచంలో చూస్తారు. కుటుంబంలో ఆనందంగా ఉండడానికి ఒక పాము ఆకారంలో వెండి ఉంగరం ధరించాలి. తులారాశి జాతకులు. తులారాశి వారు సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనలు చేస్తుంది. దీన్ని తొలగించడం మరియు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించడం లోతుగా ఆలోచించి మూలాలు, పూర్వఫలాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. పిల్లలు మీకు రోజు గడవడం కష్టతరం అవుతుంది. వారిని అభిరుచి నిలవడానికి ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు. ప్రధానమైన వారు వారి యొక్క పియాన్సీని సంతోషదాయకంగా పొందుతారు. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితుల అతీతం కాని ప్రేమ తాలూకు పారవశ్యాన్ని ఈరోజు మీరు చూస్తారు. మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపు దారాన్ని ధరించండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులు మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తున్న ఈరోజు ప్రారంభంలో కొన్ని ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు. ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది. మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి. సందిగ్ధతను కూడా తొలగిస్తుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనను తాను గుర్తించలేక సహాయం చేయండి. మీ పై అధికారులు గమనించేలోనే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పన చేస్తారు. కానీ మిగిలిన రోజులాగా మీరు వాటిని అమలుపరచడంలో విఫలం చెందుతారు. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. పూర్తి అంకితభావంతో వివాహం వంటి ఏ పవిత్ర కార్యక్రమంలో సహాయం మరియు సేవలు అందించండి. మీ వ్యాపారాన్ని మరియు వృత్తి జీవితాన్ని అభివృద్ధి పరచుకోండి. ధనుసు రాశి జాతకులు.
ధనుసు రాశి జాతకులకు వృత్తిపరమైనటువంటి పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బు బుడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయి. అర్థం చేసుకోండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులను ప్రకాశింపచేస్తుంది. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తి నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు ఒక అద్భుతమైన మలుపు తిరుగుతుంది. విష్ణు భగవానుడు లేదా దుర్గాదేవి కాంస్య పాత్రను సమర్పించడం మరియు గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. ఇంటిని అందగించడంలో పాటు పిల్లలను అవసరాలను కూడా చూడండి. క్రమంగా ఉండకపోయినా పిల్లలు లేని ఇల్లు ఆత్మలేని శరీరమే. ఇంటికి అమితమైన ఆనందాలు, ఆహ్లాదం తెచ్చే పిల్లలే. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు పారేసుకోవద్దు. కారణం ప్రేమికులు ఊహాలోకంలో ఎప్పుడూ జీవిస్తారు. ఈరోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండడం చూస్తారు. అది మీకు మంచి చిన్ననాటి జ్ఞాపకాలు తెస్తుంది. మితిమీరిన ఆకాంక్షలు ఈరోజు వైవాహిక జీవితంలో కలతను తీస్తుంది. అద్భుతమైన ఆరోగ్యానికి 15 నుంచి 20 నిమిషాల పాటు వెన్నెల కింద కూర్చుంది. కుంభరాశి జాతకులు. సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవిచూడక తప్పదు. కాబట్టి మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తుల దగ్గర చేస్తుంది. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీరు ప్రియమైన వారిని భరించగలిగేది. కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలు చేరుకుంటారు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇతరులకు తెలపడానికి ఆత్రపడకండి. మనస్పర్ధలను పక్కన పెట్టి మీ ప్రేమ భాగస్వామి వల్ల వాళ్ళతో జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఆకుపచ్చ వస్త్రంలో కాంతితో చేసిన ఒక వృత్తాకార ముక్కను మీ జేబులో లేదా సంచిలో ఉంచండి. ఆదాయం పెరుగుతుంది. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ హాస్య చతురత మీకు గల ప్రత్యేక భూషణం. దాన్ని మీ అనారోగ్యం తగ్గించుకోవటంలో ఉపయోగపడుతుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అన్నింటిలో ముగింపుకు వచ్చేలాగా ఉంది. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుతాయి. తగిన అవకాశాలు కల్పిస్తాయి. కొంతమందికి కొత్త రొమాన్స్లు తప్పు. మీ జీవితంలో ప్రేమ వెలువరిస్తుంది. ప్రేమను అనుభూతి చెందుతారు. అనవసర పనులకు ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారంలో లేదా పని జీవితంలో పవిత్రత ఫలితాల కోసం అవసరమైన వాటిని దానం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.